అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సూపర్ Good news. మూడు ముఖ్య ఆదేశాలు జారీ చేసినటువంటి AP ప్రభుత్వం. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ఇప్పుడిప్పుడే ఒక్కొక్కటిగా సమస్యలను అయితే క్లియర్ చేసుకుంటా ప్రభుత్వం ముందుకు వెళ్తుందండి. సో ఇందులో భాగంగా 10 మంది ప్రిన్సిపల్కు పదోన్నతులు అని చెప్పేసి ఇంటర్ విద్యలో 10 మంది ప్రిన్సిపల్కు జిల్లా ఇంటర్మీడియట్ విద్యా శాఖ అధికారులు తాత్కాలిక పదోన్నతులను కల్పిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. అచ్చంపేట, నెల్లూరు, డెంకాడ ప్రిన్సిపళ్ళు పద్మా శ్రీనివాసులు, ఆదినారాయణ గారికి జిల్లా ఇంటర్మీడియట్ విద్యాధికారులుగా ప్రమోషన్స్ కల్పించి గుంటూరు, కడప, రాజమహేంద్రవరం ఇన్ఛార్జ్ ఆర్జేడీలుగా నియమించడం జరిగింది. సో అలాగే అద్దంకి ప్రిన్సిపల్ సుబ్బారావు గారిని నెల్లూరు ఇంటర్మీడియట్ విద్యాధికారిగా నియమించి బోర్డులో పరీక్షల నియంత్రణ అధికారిగా అదనపు బాధ్యతలు అప్పగించింది. అలాగే ఆర్థిక శాఖలో పదోన్నతులకు కమిటీ నియామకం అని చెప్పేసి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో రాష్ట్ర ఆర్థిక శాఖలో తొలి రెండు స్థాయిలలో గెజిటెడ్ పదోన్నతుల కోసం ప్రభుత్వం కమిటీని పునర్నియమించింది. దీనికి చైర్మన్గా ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి పీయూష్ కుమార్ను, సభ్యులుగా కార్యదర్శి రోనాల్డ్ రాస్, సంయుక్త కార్యదర్శి గౌతమ్ మల్లాడ, ఉప కార్యదర్శి నూరుల్ కమర్ ఉంటారని పేర్కొంది. ఈ మేరకు ఆర్థిక శాఖ సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది. అలాగే విద్యార్థులకు మేలు చేసేలా హేతుబద్ధీకరణ జరగాలి అని చెప్పేసి ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం డిమాండ్ చేసింది. ఉపాధ్యాయ పోస్టుల హేతుబద్ధీకరణకు విద్యార్థులకు మేలు చేసేలా జరగాలని ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు బాబు రాజేంద్ర ప్రసాద్, చందోలు వెంకటేశ్వర్లు కోరారు. ప్రాథమిక ఉన్నత పాఠశాలలో ఎస్జిటిలతో పాటుగా స్కూల్ అసిస్టెంట్లను నియమించాలని, ఎస్జిటిలకు ప్రమోషన్స్ కల్పించి ఆదర్శ పాఠశాలల్లో ప్రధాన ఉపాధ్యాయులుగా నియమించాలని తెలిపారు. ఇక ఫౌండేషనల్, బేసిక్ ప్రాథమిక పాఠశాలల్లో 60 మందికి ఇద్దరే ఉపాధ్యాయులు కేటాయించడం వల్ల విద్యార్థులు ప్రాథమిక దశలో నాణ్యమైన విద్యకు దూరమయ్యే ప్రమాదం అయితే ఉందని పేర్కొన్నారు.